గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు, యువత క్రీడల్లో రాణించాలనే ఉద్దేశంతో పల్లెల నుండి అంతర్జాతీయ స్థాయి వరకు ఎదగాలనే ఆశయంతో సీఎం కప్ ను శుక్రవారం యాలాల మండల కేంద్రంలోని బాలుర పాఠశాలల్లో యాలాల ఎంపీటీఓ పుష్పలీల, యాలాల మండల విద్యాధికారి సుధాకర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుతో పాటు శారీరక దృఢత్వానికి ఆటలు ఎంతో అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీటీఓ యాదయ్య, యాలాల డిప్యూటీ తహసీల్దార్ నరేష్ గౌడ్, ఆర్ఐ వేణు, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు సిద్రామేశ్వర్, పీడీలు అనంతయ్య, రాజు, వివిధ పాఠశాల ఉపాధ్యాయులు, మండల పాఠశాలల పోటీల్లో పాల్గొనే విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా యాక్టివ్గా మరి ఎప్పుడు మీరు మమ్మల్ని వదిలిపెడతారా, ఎప్పుడు మేము స్పోర్ట్స్ ఆడాలి, ఎప్పుడు మేము కప్పు గెలవాలనే ఉత్సాహంతో ఉన్నట్లు మాకు కనిపిస్తున్నారు. విద్యార్థులందరికీ నేను శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మనకు క్రీడలు అనేది చాలా అవసరము. విద్యార్థులు అనేది చదువుతో పాటు క్రీడలు ఎప్పుడైతే పాల్గొంటారో మన యొక్క బాడీ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిట్నెస్ ఏర్పడుతుంది, అదేవిధంగా మెమోరీ పవర్ వస్తుంది, అదేవిధంగా మరి ఇమ్యూనిటీ అనేది కూడా మనకు వస్తుంది. ఎందుకంటే ఈ నేటి సమాజం లోపల మనం తీసుకునే ఆహారం నుండి మనం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాము.
క్రీడలలో కానీ విద్యలో కానీ ప్రతి దాంట్లో ఆరోగ్యంగా కానీ ఉంటేనే తప్ప మీరు అన్నిట్లో రాగలుగుతారు. అందుకే విద్యార్థులకు కానీ మరి గ్రామ ప్రజలకు కూడా మేము కొంత చెప్పడం జరిగింది. అక్కడ నుండి మండల టీంలు కొంతవరకు వచ్చి ఉంటారు. మరి అందరూ పాల్గొని మరి ఈ ప్రోగ్రామ్ని మరి విజయవంతం కావ కావాల్స్తారని అందరి అందరికీ అభినందనలు తెలియజేస్తూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.